కాంగ్రెస్‌కు షాక్ తగిలింది. ఈ మధ్య బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అయితే మళ్ళీ బీఆర్ఎస్లో చేరినట్లయితే వార్తలు వస్తున్నాయి. అసెంబ్లీ ప్రాంగణంలో కేటీఆర్ను కలిసిన కృష్ణమోహన్ రెడ్డి అయితే తాను బీఆర్ఎస్‌లోనే కొనసాగుతానని చెప్పేసి చెప్పినట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. ఓవైపు రెండో విడత రుణమాఫీకి సంబంధించి కాంగ్రెస్ బిజీగా ఉన్న సందర్భంలో అయితే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్కు షాక్ ఇచ్చారు. తాను బీఆర్ఎస్లో కొనసాగుతున్నట్లు కేటీఆర్ను కలిసి చెప్పడం చాలా చర్చనీయాంశంగా మారింది. మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే కాంగ్రెస్లో చేరారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరారు. అలాగే స్టేషన్ ఖాన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూడా లోక్సభ ఎన్నికల సందర్భంలో అయితే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరారు. ఆ తర్వాత బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరారు. ఇక గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరారు. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి చేరారు. అలాగే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరారు. ఇలా చాలామంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి చేరుతున్న నేపథ్యంలో అయితే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్లో చేరి మళ్ళీ బీఆర్ఎస్కు వెళ్తున్న వార్తలు అయితే మనకు వస్తున్నాయి. ఇది చర్చనీయాంశంగా మారింది. అసలు ఎందుకు ఆయన ఈ డిసిషన్ తీసుకున్నారు అంటే తన నియోజకవర్గంలో కార్యకర్తల నుంచి వస్తున్న ఒత్తిడా, లేకపోతే కాంగ్రెస్ నేతలతో ఉన్న విభేదాలా ఏంటనేది మనకు తెలియాల్సి ఉంది. మరోవైపు అటు పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కూడా కాంగ్రెస్లో చేరారు. ఇలా కాంగ్రెస్లో చేరుతున్న నేపథ్యంలో అయితే కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే టీఆర్ఎస్కి రావడం కూడా బీఆర్ఎస్కి రావడం కూడా చర్చనీయాంశంగా మారింది. అసలు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారో మనకు తెలియాల్సి అయితే ఉంది.